భారత్ బంద్ సింగరేణిలో సమ్మె విజయవంతం చేయాలని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మంగళవారం జీడీకే 2 ఇంక్లైన్లో ఫిట్ మీటింగ్ ఏరియా వర్క్షాప్లో సమ్మె కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సిఐటియుతో పాటు ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, ఏఐటియుసి మిగిలిన అన్ని సంఘాలు, రైతు సంఘాలు కలిసి భారత్ బంద్ను ఈ నెల 16న జరిగే సమ్మెను కోల్ ఇండియాతో పాటు సింగరేణిలోను విజయవంతం చేసి బొగ్గుగని కార్మికుల ఐక్యతను చాటాలన్నారు. కార్మిక వర్గానికి ఆదాయ పన్ను స్లాబ్లో ఏమాత్రం మార్పు చేయకుండా 3 నెలల జీతాన్ని ఆదాయ పన్ను రూపేణా కేంద్ర ప్రభుత్వం దోచుకుంటుందని, చివరకు కార్మికులు కష్టపడి దాచుకున్న పట్టు పైసలకు సైతం వడ్డీ వేసే విధంగా చట్టాలు చేశారని ఆరోపించారు. కార్మికులు పనిచేస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలలో విదేశీ పెట్టుబడులను ఆహ్వానిస్తూ నడుస్తున్న బొగ్గు బావులను వేలంపాటల ద్వారా కార్పొరేట్ కంపెనీలకు కట్టుబెడుతూ వారికి అనుగుణంగానే కోర్టుల్లో కార్మికుల హక్కులు చెల్లకుండా కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ను అమలు చేయడానికి చూస్తున్నారని అన్నారు. చివరికి సమ్మె ఆయుధాన్ని కార్మిక వర్గానికి దూరం చేసే విధంగా చేస్తున్న బీజేపీ మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికులందరూ ఏకమై సమ్మె ద్వారా బుద్ధి చెప్పాలని కోరారు. బీజేపీ ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ అన్ని ప్రభుత్వ రంగ సంస్థలతో పనిచేసే కాంట్రాక్ట్ సిబ్బంది, ప్రైవేటు సిబ్బంది కాకుండా రైతు సంఘాలు సైతం ఈ సమ్మెలో 16న జరిగే సమ్మెను భారత్ బంద్ను విజయవంతం చేసి కార్మికుల కర్షకుల ఐక్యతను చాటాలన్నారు. ఈ కార్యక్రమంలో ఫిట్ కమిటీ నాయకత్వం పి శ్రీనివాసరావు, మంగళ రాములు, శంకర్, సమ్మయ్య, రాజు, నందు నారాయణ, బాద్య రవి, సంతోష్, రాజమౌళి పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.